కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి హామీలను అమలు చేయడంలో విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత విమర్శించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకుంటున్న ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాలేదని వెంటనే అమలు చేయాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించి వినతి పత్రాలు సమర్పించి నిరసన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ,
ఏదైతే కాంగ్రెస్ చార్సో బీస్ నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఈ ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఇవాళ వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారో దాని సందర్భంగా ఇవాళ శాంతియుతంగా కూడా గాంధీ గారి విగ్రహం దగ్గర యావత్ తెలంగాణ రాష్ట్రంలో, అందులో భాగంగా మహబూబాబాద్ పట్టణంలో ఇవాళ మా కార్యకర్త ముఖ్య నాయకులు వారికి విన్నవించుకున్నాం గాంధీ గారికి. ఎందుకంటే ప్రభుత్వంకి సోయి లేదు కాబట్టి చెప్పిన హామీలు ఏదైతే కే రేవంత్ రెడ్డి గారే మొన్న రిపబ్లిక్ డే రోజు పొద్దున ఏం చెప్పిండ్రు, ఇవాళ రాత్రి రైతు బంధు డబ్బులు టింగు టింగున పడతాయని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు. టింగు టింగు అని చెప్పి టక్కి టక్కి అని చెప్పిండు. చెప్పినాక ఏం చేసిండ్రు, మళ్ళా సాయంత్రం కాగానే మార్చి ముప్పై ఒకటి వరకు పడతాయంట. అంటే వాళ్ళ మాటల మీదనే వాళ్ళకు సోయి లేక అపరిచితుడు లాగా, అందులో ఎట్లయితే అపరిచితులో హీరో ఏ విధంగా అయితే రెండు రకాలుగా పొద్దున ఒక మాట గంట ఒక మాట మాట్లాడతారో, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అపరిచి అపరిచితుడు లాగా ఇవాళ ఏ క్షణక్షణం మాటలు మారుస్తూ ప్రజల్ని మభ్య పెడుతూ ఉన్న ప్రభుత్వం ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక పక్క అగ్రికల్చర్ మినిస్టర్ చూస్తే ఏమో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, ప్రజలందరూ కూడా రైతు బంధు వద్దంటున్నారు, అందరికీ బోనస్ ఇస్తే చాలు అంటున్నారు. అంటే రైతుల మధ్యనే సఖ్యత లేకుండా రైతుల మధ్య పుల్ల పెట్టుకుంటూ కూడా ఇవాళ వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఇవాళ అన్ని ఈ విధంగా ఉంది. ఇదే ఒకటే కాదు, ఇవాళ బోనస్ కావాలి బోనస్ మీరు మీరు ఎలక్షన్స్ లో రుణమాఫీ చేస్తామంటారు, ఇవాళ బోనస్ ఇస్తామంటారు, కూలీలకు డబ్బులు ఇస్తామంటారు. పాపం మా ఆడబిడ్డలకైతే లగ్గానికి తులం బంగారం అంటారు. తులం కాదు కదా పిసరంతా బంగారం కుడియలే. నేను అనుకుంటున్న ముందు రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ మా ఆడబిడ్డల లగ్గాలు అవుతున్నాయి, కానీ రేపు కాంగ్రెస్ లో ఎవ్వరు పోటీ పోటీ చేసినా కూడా వాళ్ళ లగ్గాలు కూడా ఈ ప్రజలే చేస్తారని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. ఇంతే కాదు, ఇవాళ కరోనా టైంలో మీ అందరూ తెలుసు, ఆ రోజు నోట్ల రద్దు అయింది, లాక్డౌన్ అయింది, రాష్ట్రానికి ఒక రూపాయి ఇన్కమ్ లేకుండే, అయినా కేసీఆర్ గారు ఒక్క దఫా కూడా మానకుండా కంటిన్యూగా కూడా ఇవా మొన్న ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా దాదాపుగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇవాళ ప్రత్యేకంగా రైతు బంధులు ఇచ్చిండ్రు. రైతు బంధుతో పాటు దాదాపు ఇరవై ఆరు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. ఇవాళ ఇవాళ చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ మీరు సోషల్ మీడియాలో చూడండి, ఇన్స్టాగ్రామ్ లో డైరెక్ట్ కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టిందంటే, మీకు ఫామ్ హౌస్ పాలన కావాలన్నా లేకపోతే ప్రజాపాలన కావాలని వాళ్ళు ఓటింగ్ పెట్టిండ్రు. కానీ ఆడ లక్ష లక్షల్లో వేలలో వ్యూలో ఏం పెట్టిందంటే, అంటే వాళ్ళు ఎంత వ్యతిరేకంగా కేసీఆర్ గారిని ఉద్దేశించి ఉద్దేశించి ఆ విధంగా ఫామ్ హౌస్ పాలన పెట్టినా దా దాదాపు డెబ్బై మూడు శాతం జనాల జనాలందరూ కూడా ఫామ్ హౌస్ పాలన కేసీఆర్ గారు కావాలనే వాళ్ళు ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని కోరుకుంటా ఉన్నారు. ఏదో వేరే దేశాలకు టైం పాస్కి వాళ్ళు వెళ్ళి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు వృధా చేస్తూ కూడా ఇవాళ అక్కడ అగ్రిమెంట్ కానీ ఎవరు కూడా ప్రజలు నమ్మశక్యంగా లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలనే మళ్ళీ వీళ్ళు ఎన్నో పెద్ద ఆర్భాటం చేసి ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి డాబు కొట్టుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక అందుకే అంటున్నాం, మీ ఫోర్ ట్వంటీ హామీలు ఇవాటితో నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన సందర్భంగా ఇవాళ గాంధీ గారికి ఈ వినతి పత్రం ఇస్తున్నాం. తప్పకుండా మీరు ఇవన్నీ హామీ నెరవేర్చకపోతే మీ వీపు చింతపండు ఖచ్చితంగా ప్రజలందరూ చేస్తారని తెలియపరుస్తూ ఖచ్చితంగా రాను రోజులో మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికే నేను అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం నేను బండబూతులు తిట్టినట్టు, ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో హైడ్రా అనే ఒక మహమ్మారిని తీసుకొచ్చి భయభ్రాంతులు చేసి ప్రజలను నిద్రపోనీయకుండా కూడా అవస్థ గోసపుట్టుకు పుచ్చుకుంటా ఉన్నారు. రేపు ఎప్పుడు కూడా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్ అయినా వందకు వంద శాతం ప్రజలు కూడా అక్కడ జిహెచ్ఎంసీ మళ్ళీ మేయర్ని బీఆర్ఎస్ పార్టీని గెలిపడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా బిక్కు బిక్కున అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉంది. ఖచ్చితంగా మేము ముందు రోజులు మీకు గుణపాఠం తెలియప చెప్తామని చెప్పి తెలియపరుస్తూ మరొక్కసారి గాంధీ గారికి ఇవాళ ఈ వర్ధంతి సందర్భంగా కూడా ప్రత్యేకంగా కూడా ఇవి ఇవి దరఖాస్తు ఇస్తున్నాం.
ఇవి సమర్పించడం.
ఇది అంతా కూడా గ్రామాలలో కావచ్చు, ఎక్కడెక్కడ గాంధీ విగ్రహాలను మన కార్యకర్తలందరూ కూడా మూకుమ్మడిగా అక్కడ పోయి ఇవ్వాల్సి కోరుతాం.
గాంధీ పార్క్లో మహాత్మా గాంధీ కష్టపడి తెచ్చిన స్వాతంత్రం గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పార్టీ రాకముందు ఈరోజు నాలుగు ఫోర్ ట్వంటీ రోజులు నాలుగు వందల ఇరవై రోజులైంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఇవాళ నాలుగు వందల ఇరవై రోజులైంది. కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పారు, మోసం చేసి గద్దె ఎక్కిన తర్వాత అన్నం పెట్టి రైతన్నకు, అమ్మలకు, అక్కలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సబండ జాతులకు మోసం చేసి గద్దెలెక్కిన తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అన్నం పెట్టి రైతన్నకు మీరు ఊరికి తీసుకోపోండి, రెండు లక్షల రూపాయలు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కలకు, వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఆసరా పింఛన్ ఇస్తామని మోసం చేసింది. వికల మన పాపం పెళ్లి చేసుకునే పిల్లలకు ఒక లక్ష నూట పదహారులు ఇస్తే తులం బంగారం ఇస్తాం ఆగండి అని చెప్పేసి మోసం చేశారు. ఇవాళ మా అక్కలకు, చెల్లెలకు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి మోసం చేశారు. ఇవాళ మోసాలతోటి గద్దె ఎక్కిన కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పుకుంటూ ఇవాళ అందరినీ మోసం చేసుకుంటూ ముందుకు సాగుతున్న విషయం మీ అందరికీ తెలుసు.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవమానాలు, హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసిన విషయం మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మోసపోకండి. రాబోయే స్థానిక ఎలక్షన్లో దయచేసి మీరందరూ మహనీయులు, మహానుభావులు ఆలోచించి ఓటు వేయవలసిందిగా నేను మనవి చేసుకుంటూ, ఇవాళ గాంధీ తాతకు ఇవాళ వర్ధంతి రోజు, అయ్యా నువ్వు చూడండి, మా బాధలు వినండి, కష్టపడి స్వాతంత్రం తెచ్చిన ఈ స్వాతంత్ర భారతదేశంలో ఎవరు మోసం చేస్తున్నారని గమనించండి అని ఇలా ఈ గాంధీ మహాత్మునికి వినతి పత్రం ఇచ్చుకుంటూ.
ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ నేతలు పాల్గొన్నారు.